ी दलो तुलतू चूदमन्टे तुलसी दलो तुलतू चूदमन्टे नीरुक्मिणि नीनु कानुरा कृष्णय्य अन्तभक्ति नाकु నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా తులసీ దళాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా యమునా తీరమందు మందురాస క్రీడలాడంగా యమున తీర మందురాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా ఆరాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా తులసీదాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా దళాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా విన్నా మీ గడలతో నీ గూరు ముద్ద తినిపించా విన్నా గడలతో నీ గూరు ముద్ద తినిపించా యశోదను నేను కానురా కృష్ణయ్య అంతనో మునో ఆయసోదను నేను కానురా కృష్ణయ్య అంతనోమునో చలేదురా దళాలతో తులతూ చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి లేదురా ಸಂಸಾರ ಮೇ ಓದಿಲಿ ಸಂಕೀರ್ತನ ಚೇುಟಕೂ ಸಂಸಾರ ಮೇ ವೋದಿಲಿ ಸಂಕೀರ್ತನ ಚೇುಟಕೂತ್ಯ ನೇನು ಕಾನೂರ ಕೃಷ್ಣಯ್ಯ ಶರಣಾಗ ಕುಕುಲೇದುರ ಆಗಯ್ಯನು ನೇನು ಕಾನೂರ కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా తులసీ దళాలతో తులతూ చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంతభక్తి నాకు లేదురా సంసార సంద్రాన గనలిగాను సంసార సంద్రాన సంతృప్తి తిగనలిగాను ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా ఆ ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా దళాలతో తులతో చూదామంటే नीरुक्मिणि ने कानुरा कृष्णय्य अन्त भक्ति नाकु लेरा नीरुक्मिणि ने कानुरा कृष्णय्य अन्त भक्ति नाकेरा अन्त भक्ति नाकेरा తులసీ దళాలతో తులతూ చూదామంటే తులసీ తులతూ తులతో నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా రుక్మిణి నేను కానురా కృష్ణయ్య अन्त भक्ति नाकु लेरा तुलसी दलो तूचूदमन्टे नी रुक्मिणि नीनु कानुरा कृष्णय्य अन्त भक्ति नाकु यमुना तीरमन्धुरा स యమునా తీరమందు స క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా తులసీదాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా తులసీ దళాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా వెన్న మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించా వెన్న మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించా యోదను నేను కానురా కృష్ణయ్య అంతనో మునో చలేదురా ఆసోదను నేను కానురా కృష్ణయ్య అంతనో మునో తులసి తులసీదళాలతో తులతు చూదామంటే రుక్మిణి నేను కానురా కృష్ణయ్య భక్తి నాకు లేదురా సంసారమే మే సంకీర్తన చేయుటకు సంసారమే ఓదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా ఆ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా తులసీదళాలతో నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా సంసార సంద్రాన సంతృప్తిగ నలిగాను సంసార సంద్రాన సంతృప్తిగ నలిగాను ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా ఆ ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా తులసీదాలతో తులతో చూదామంటే నీరుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా నీరుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా అంత భక్తి నాకు లేదురాలసీ దళాలతో తులతూ చూదామంటే తులసీదళాలతో దళాలతో తులతూ చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా తులసీ దళాలతో తులతో చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా यमुना तीरमन्दुरास क्रीडलाडङ्गा यमुना तीरमन्दुरा स क्रीडा